పాలక వర్గాలు ఉన్నాయి. అందుకే ఈ సందర్భం చాలా కీలకమైన సందర్భం. ఇవాళ ఈ మార్క్సిజాన్ని తక్కువ చేసి చూపించడానికి మీడియా, ఎందుకంటే దోపిడీ, ఈ సంపదను సృష్టించే శ్రామికుడు, ఈ సంపదను అనుభవించే హక్కుదారు తప్ప సంపదను సృష్టించినటువంటి పరాన్న భక్కులు ఈ ఆస్తులకు అర్హులు కాదు, ఈ భోగాలకు అర్హులు కాదని చెప్పేటువంటి ప్రపంచంలో ఏకైక సిద్ధాంతం మార్క్సిజం మాత్రమే. అందుకంటే అటువంటి మహత్తరమైన మార్క్సిజం ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆకలిని, దోపిడీని, పీడనను ఎదిరించి పోరాడుతూ ఉంది. అది అందరికీ బూర్జువా, భూస్వామ్య, పెత్తందారి పార్టీలు అందరికీ అది వ్యతిరేకం. కాబట్టి ఇవాళ వాళ్ళ మితవాద రాజకీయాలు ప్రపంచంలో, దేశంలో బాగా పెరిగిన తర్వాత చాలా సంక్లిష్ట పరిస్థితులు దేశంలో వచ్చాయి మిత్రులారా. అందుకే ఈ సందర్భంలో ఒక శపథం, అరుణశ్రీ సభ. నిజమే, నాకు చాలా కాలం కాంచి వెంకన్న గారు, గవినయ్య గారు, నేను ఇంకా చాలా మందిని సమకాలీకులం కలిసి చదువుకున్నాం. ఎవరి మార్గం వాళ్ళు, నేను ఎస్ఎఫ్ఐలో ఉన్నా, వాళ్ళు పీడిఎస్లో ఉన్నా, ఏ ఒక్కనాడు ఈ నలభై యాభై ఏళ్లలో పరస్పరం నిన్ను నేను అంతమించాలి, నన్ను నువ్వు అంతమొందించాలని చెప్పి కక్షపూరిత రాజకీయాల్లో లేము, కలిసి ఉన్నాం. ఎవరి మార్గం వాళ్ళదైనా ఈ దోపిడీని ఎదిరించే సిద్ధాంతం మార్క్సిజం, అందులో మనం ఉన్నందుకు గర్వపడతామని చెప్పి దాన్ని సాధించడానికి కలిసి ఉందామని చెప్పి కలిసిన సందర్భాల్లో అనుకుంటున్నాం. మార్గాలు వేరైనా మనం కోరే ఆశయం ఒక్కటే అని చెప్పి దానికి మేము కట్టుబడిన ఆనాటి పేదరికం కావచ్చు, ఆనాటి భూస్వామ్య పెత్తందారి పరిస్థితులు కావచ్చు, మమ్మల్ని ఈ రోజు వరకు నిలబెట్టాయి. ఈ సందర్భంలో చాలా విమర్శలు, చాలా రకాల తేలిక భావాలు వచ్చినా కమ్యూనిస్ట్ అంటే చాలా తేలిగ్గా చూసే సమాజం బలంగా ఉన్నా ఆ జీవితం ఎంత ఉదాత్తమైందని చెప్పి ఇలా అరుణశ్రీ మరణం, చాలా బంధువులు మిత్రులు అందరూ వచ్చారు. ఈ స్ఫూర్తి అందుకే అరుణశ్రీ సంతాప సభ లోపల నీ అమరత్వం, నీ త్యాగం మేము కూడా కొనసాగించడానికి, ఎందుకంటే ఎవరైనా కమ్యూనిస్ట్ అంటే ఒక మహానుభావుడు అంటాడు, చనిపోయిన తర్వాత ఎర్రగుడ్డ కప్పుకున్నాడే, నేను బతుకున్నాను, ఈ గంట తర్వాత నేను మారొచ్చు, మార్క్సిజాన్ని వదిలిపెట్టి నాకు ఇష్టమైనటువంటి దోపిడీ పద్ధతిలో బతకొచ్చు, నేను ఎంత గొప్ప నాయకునైనా నా లక్ష్య సాధనలో అంతిమ విజయాన్ని సాధించనుని కాదు, అంతిమ వరకు పోరాడినోని కాదు. అందుకే చనిపోయేంత వరకు ఎర్ర జెండా పట్టుకొని, చనిపోయినాక ఎర్ర జెండా కప్పుకొని ఇవాళ తన జీవితాన్ని కొనసాగించినటువంటి ధన్యజీవి కామ్రేడ్ అరుణక్క. అటువంటి ఒక జీవితాన్ని ఈ వేదిక ద్వారా ఈ ప్రజలందరి సమక్షం లోపల మేము కూడా పట్టుదలతో ఉండేలా ఈ స్ఫూర్తి. అంటే చాలా విషయాలు, ఇరవై ఏళ్ళ కంటే అనారోగ్యం ఉండొచ్చు, చాలా ఇబ్బందులు ఉండొచ్చు, కానీ కామ్రేడ్ ఎంకన్నా చాలా ఇబ్బంది పడవచ్చు. పిల్లలు ఆనిముత్యాలు లాంటి వాళ్ళు, నాకు బాగా తెలుసు వాళ్ళ గొప్పతనం గురించి వేదిక మీద చెప్పడం అంత సమయం లేకున్నా తల్లిని తండ్రిని ప్రేమించడంలో, కష్టాలు అనుభవించడంలో, ఉన్నత శిఖరాలు ఎక్కడంలో కూడా వాళ్ళ త్యాగాలు చాలా గొప్పవి. వాళ్ళు కూడా దాన్ని ప్రూవ్ చేసుకున్నారు చిన్న వయసులో. అందుకని విప్లవ జీవితం పిల్లలు చాలా మంది అంటారు కమ్యూనిస్టులు అయితే త్వరగా లాగమవుతారు, అది ప్రచారం తప్పు. కమ్యూనిస్టే నిజమైన మానవతావాది, కమ్యూనిస్టే నిజమైన క్రమశిక్షణ అలవర్చుకోవడానికి తల్లిదండ్రులు ఇచ్చేటువంటి స్ఫూర్తి, ఇల్లు ఇచ్చేటువంటి స్ఫూర్తి. ఇంట్లో క్రమశిక్షణ లేనోడు ఊళ్ళో క్రమశిక్షణగా ఉండడు అని చెప్పేటువంటి మానవత్వం ఉన్నటువంటి సిద్ధాంతం మార్క్సిజం, దానికి నిలువెత్తు అద్దం ఆ కుటుంబం. అందుకే అటువంటి కుటుంబం కామ్రేడ్ అరుణక్క మనకు దూరమైన ఆమె త్యాగాలు, ఆమె చేసిన పోరాటం మనందరికీ స్ఫూర్తిగా ఉండాలని చెప్పి కామ్రేడ్ వెంకన్న నిజమే ఆయన భార్య సహకరించింది కాబట్టి చాలా హార్డిల్స్, చాలా ఆటంకాలు దాటుకొని వచ్చాడు. ఆమె భుజాన్ని వేసుకుంది, ఈయన పక్కన ఉంటే ఆమె పక్కన. అందుకే ఆయన మరింత విప్లవ స్ఫూర్తితోని ఈ రోజు వరకు ఉండగలిగాడు. భవిష్యత్తులో కూడా ఆ కామ్రేడు ఈ సమాజం యొక్క సావాసంతో ముందుకు సాగడానికి అందరం కలిసి ఈ ఎర్ర జెండాని కింద పడనీయకుండా మార్క్సిజాన్ని ముందుకు తీసుకుపోవడానికి మరింత పట్టుదలగా ముందుకు సాగేటువంటి స్ఫూర్తితోని కొనసాగాలని చెప్పి కోరుతూ ఈ విప్లవ స్ఫూర్తికి మీరందరూ కదిలిచ్చినందుకు, తరలిచ్చినందుకు, మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచినందుకు, మార్క్సిజానికి మరింత ఊపిరి పోసినందుకు వచ్చిన పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, విప్లవాభివందనాలు తెలియజేస్తూ కాబట్టి అరుణక్కకు మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు. నమస్కారం.